Hi my dear friends, welcome to A to Z E services. Friends గమనించండి, మన కంపెనీలో మనకు మన యూట్యూబ్ ద్వారా మనం ఎలా అయితే యూట్యూబ్ ఛానల్ చూస్తున్నామో అలానే మన ఛానల్ చూస్తూ మన ఛానల్లో ఒక సబ్స్క్రైబర్గా జాయిన్ అవుతూ సో మనం మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలన్న విషయాన్ని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. సో మనకు మిత్రులు లోహాజీ సార్ అని చెప్పేసి ఆసిఫాబాద్ నుంచి రావడం జరిగింది. అదేవిధంగా మనకు అబ్దుల్ బారీ సార్ అని చెప్పేసి మందమని నుంచి రావడం జరిగింది. ఫ్రెండ్స్, మనకు మంచి ఇన్కమ్ సోర్స్ ఉంది. ఎలాంటి కష్టము నష్టము ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఎలాంటి లాస్ అవ్వకుండా సో డబ్బు సంపాదించుకునే విధానం మన దగ్గర ఉంది. దాన్ని ఎలా అనేది మనం ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా తప్పకుండా గుర్తుపెట్టుకోండి. స్టార్టింగ్లోనే చెప్తున్నాను, మన ఛానల్ని తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ అని ఎందుకంటున్నా అంటే మనం ఇందులో డబ్బులు సంపాదించుకోవచ్చు. సో వేరే వాళ్ళ ఛానల్ మనం చూస్తున్నాం, తుమ్మినా దగ్గినా ప్రతి విషయాన్ని మనం చూస్తున్నాం. అయినప్పటికీ కూడా రూపాయి ఎర్నింగ్ లేదు, అయినా చూస్తున్నాం మనం. కానీ ఈరోజు మనం ఒక కంపెనీ పెట్టి ఒక ఛానల్ పెట్టి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే లెవెల్లో ఒక బిజినెస్ ప్లాన్ని మనం డిజైన్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, తప్పకుండా మీరు నన్ను అర్థం చేసుకొని ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు యాక్చువల్ వర్క్లోకి వెళ్దాం. సో ఫ్రెండ్స్, కంపెనీ గురించి ఏమంటున్నాం మనం, A to Z E service అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంటే మన కంపెనీ ఒక మంచి సర్వీస్ ఇవ్వడానికి మన కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సర్వీస్ ఏంటనేది ఒకసారి మనం చూద్దాం ఫ్రెండ్స్. నేను ఏమంటున్నా అంటే ఈరోజు పేపర్లో కానీ టీవీలో కానీ కొంతమంది బర్త్డేలు ఉన్నా, లేదంటే అదేవిధంగా మనం ఎవరైతే రిటైర్మెంట్ అయినప్పుడు కూడా కొంతమంది పేపర్ టీవీకి ఇస్తుంటారు, మీకు తెలుసు అనుకుంటా. సో అలా పేపర్ టీవీకి కూడా మనం యాడ్స్ ఇస్తూ ఉన్నాం. ఎలా అంటే పలానా న్యూ ఇయర్ రోజు శుభాకాంక్షలు చెప్తూ ఉంటాం, లేదా పలానా నా కొడుకు బర్త్డే, లేదా నా బిడ్డ బర్త్డే, మన బర్త్డే అని చెప్పేసి బర్త్డే శుభాకాంక్షలు తెలుపుతూ ఉంటాం. లేదా ఒక జాబ్ చేసినప్పుడు ఆ జాబ్ చేసిన వ్యక్తి రిటైర్మెంట్ అయినప్పుడు పలానా వ్యక్తి రిటైర్మెంట్ అయిందని చెప్పేసి మా నాన్నకు లేదంటే మా బాబాయికి మా యొక్క అంకుల్ని రిటైర్మెంట్ అయినందుకు శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా వాళ్ళ యొక్క కొలీగ్స్ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ పేపర్లో కానీ టీవీలో కానీ ఇస్తూ ఉంటారు. సో నేనేమంటున్నా అంటే పేపర్ టీవీ అన్నది మీకు నాకు తెలిసి అది వన్ డే కోసం మాత్రమే పనిచేస్తుంది. నెక్స్ట్ డే మన పేపర్ మనమే చూడము. కానీ యూట్యూబ్ అన్నది ఒకసారి మనం స్టార్ట్ చేసుకుంటే లైఫ్ టైం మన యొక్క వీడియోని మనం చూసుకోవచ్చు, మన యొక్క వీడియోని 10 మంది షేర్ చేసుకోవచ్చు, మన వీడియో లింక్ అనేది మన చేతికి ఇస్తున్నారు. సో ఆ విధంగా మన ఛానల్ ద్వారా మీ యొక్క యాడ్స్ ఏదైతే ఉన్నదో, మీ యొక్క ప్రమోషన్ ఏదైతే ఉందో, లేదంటే ఒక షాప్ పెట్టారు, ఆ షాప్కు సంబంధించిన ప్రమోషన్ మీరు చేయాలనుకుంటున్నారు అనుకోండి, మీరు షాప్కు సంబంధించిన ప్రమోషన్ కూడా చేసుకోవచ్చు. పలానా షాప్ ఉంది నాకు, ఆ షాప్లో పలానా పలానా ప్రోడక్ట్ దొరుకుతుంది, మీకు ఆన్లైన్ సర్వీస్ ఇస్తా, ఆఫ్లైన్ సర్వీస్ ఇస్తా లాంటి ఒక అడ్వర్టైజ్మెంట్ కూడా మీరు చేసుకోవచ్చు. ఈ యొక్క అడ్వర్టైజ్మెంట్ చేస్తూ ప్లస్ మీరు డబ్బు సంపాదించుకునే ఒక అవకాశాన్ని నేను కల్పిస్తున్నానండి. అయితే దీంట్లో ఎలా సంపాదించుకోవచ్చు ఏంటన్న విషయాన్ని గమనిద్దాం.
ఫస్ట్ మనకు ఫస్ట్ ప్యాకేజ్ ఒకటి ఇస్తున్నాం, అది సిల్వర్ ప్యాకేజ్ అంటున్నాం. సిల్వర్ ప్యాకేజ్ వచ్చేసి 800 రూపీస్ ఉంటుంది. ఈ 800 రూపీస్ పే చేసినందుకు గాను మన కంపెనీ ఇస్తున్న సర్వీస్ ఏంది, మన ఛానల్ ఇస్తున్న సర్వీస్ ఏంటంటే, మీరు ఒక వీడియోని అంటే ఒక 60 సెకండ్స్ యొక్క వీడియోని మన కంపెనీ ద్వారా ప్రమోషన్ చేసుకోవచ్చు అండి. ఒక్క వీడియో మనం ప్రమోషన్ చేసుకోవచ్చు. సో దీంట్లో 60 సెకండ్లో దీన్ని షార్ట్ వీడియో అంటున్నాం. అదేవిధంగా మనం గమనించుకుంటే దీనిలో రెండో ప్యాకేజ్ ఉంది, ఇది గోల్డ్ ప్యాకేజ్, 1600 రూపాయల ప్యాకేజ్ ఉంటుంది. సో ఈ 1600 ప్యాకేజ్కి ఒక షార్ట్ వీడియో ప్లస్ మనం ఒకటి లాంగ్ వీడియోను మనం ప్రమోషన్ అనేది చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం ప్రమోషన్ అనేది మన ఛానల్ ద్వారా చేస్తున్నాము. అదేవిధంగా మనకు మూడో ప్యాకేజ్ వచ్చేసి డైమండ్ ప్యాకేజ్ అంటున్నాం. డైమండ్ ప్యాకేజ్ వచ్చేసి 3200 రూపాయలు ఉంటుంది. అందులో 2 షార్ట్ వీడియోలు, 2 లాంగ్ వీడియోలు అనేది మనం ప్రమోషన్ అనేది చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనకు అవకాశం మన ఛానల్ అనేది కల్పిస్తుంది. మరి దీంట్లో మనం డబ్బు ఎలా సంపాదించుకోవచ్చు? ఇది బాగానే ఉంది, సర్వీస్ చేసుకోవచ్చు, ప్రమోషన్ చేసుకోవచ్చు, అంత బాగానే ఉంది. మరి డబ్బు కూడా సంపాదించాలని చెప్పాను కదా, ఈ డబ్బు ఎలా సంపాదించుకోవాలన్న విషయం పైన నేను ఇప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి గమనించుకోండి. నేనేమంటున్నా అంటే, ఎప్పుడైతే మీరు ఈ యొక్క ప్యాకేజ్ తీసుకుంటున్నారో ఈ ప్యాకేజ్ తగ్గట్టుగా మీరు 800 ప్యాకేజ్ తీసుకున్నప్పుడు 44 లక్షల రూపాయలు నేను ఒక 1 ఇయర్లో కూడా ఎర్న్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఒక 1 ఇయర్లో మనం ఎర్న్ చేసుకునే అవకాశం మన చేతిలో ఉంది. సో అదేవిధంగా మనం 1600 ప్యాకేజ్ వచ్చినప్పుడు ఒక 88 లక్షల రూపాయలు వచ్చేసి మనం ఒక 1 ఇయర్లో ఎర్న్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నాను. అదేవిధంగా మనం 3200 ప్యాకేజ్ తీసుకున్నప్పుడు 1,77,00,000 వరకు మనం తీసుకునే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంతటి అవకాశం మన చేతిలో ఉంది వాస్తవానికి. మరి దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలి, ఎలా సంపాదించుకోవాలన్న విషయం పైన మనం ఎప్పుడు మాట్లాడదాం ఫ్రెండ్స్. నేనేమంటున్నా అంటే, మరి ఈ ప్యాకేజెస్ ఉన్నాయి మన చేతిలో, మరి దీని ద్వారా డబ్బులు ఎలా సంపాదించుకోవచ్చు అంటే ఒకటే ఫ్రెండ్స్, మీరు ఏదైతే మనీ పే చేస్తున్నారో ఈ యొక్క 800 రూపీస్ మీరు ఏదైతే పే చేస్తున్నారో ఈ పే చేస్తున్న అమౌంట్ 50 రూపాయలతోటి కంపెనీ దగ్గర, మన యూట్యూబ్ ఛానల్ దగ్గర ఒక 50 రూపాయలతో ఒక పిన్ అనేది పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా గమనించుకుంటే 750 రూపాయలు వచ్చేసి పర్సన్ టు పర్సన్, అంటే మిమ్మల్ని ఇంట్రొడ్యూస్ చేసిన వ్యక్తులు ఎవరైతుందో ఆ వ్యక్తులకు మీరే వాళ్ళ ఫోన్పే లేదా గూగుల్ పేకు డబ్బులు పంపిస్తుంటారు. సో దాంట్లో ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాను చూడండి. ఈ 750లో 250 రూపాయలు వచ్చేసి మిమ్మల్ని ఇంట్రొడ్యూస్ చేసిన వ్యక్తికి ఇస్తారు. మిమ్మల్ని ఎవరైతే ఇంట్రొడ్యూస్ చేశారో ఆ వ్యక్తి మీరు 250 రూపాయలు ఇచ్చేస్తారు. అంటే మీ ఫస్ట్ అప్లైనర్.
మీ అప్లైనర్ని జాయిన్ చేసిన వ్యక్తి ఉన్నాడు కదా, అతను సెకండ్ అప్లైనర్ అవుతాడు. అతనికి ఒక 100 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది మీరు. Okay sir. So అదేవిధంగా మీరు గమనించుకుంటే మూడో ప్యాకేజ్, మూడో లెవెల్ ఉన్న వ్యక్తి అంటే మీరు ఇంట్రడ్యూస్ చేసిన వ్యక్తి మీ అప్లైనర్ అవుతే, ఆ అప్లైనర్ ఇంట్రడ్యూస్ చేసిన వ్యక్తి సెకండ్ అప్లైనర్ అయితే, ఆ సెకండ్ అప్లైనర్ ఇంట్రడ్యూస్ చేసిన వ్యక్తి మీకు థర్డ్ అప్లైనర్ అవుతారు. ఆ థర్డ్ అప్లైనర్కి అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్, ఆ థర్డ్ అప్లైనర్కి మీరు ఏం చేస్తున్నారంటే ఒక 50 రూపాయలు పంపిస్తారు. అలా థర్డ్ నుంచి వెళ్ళి 10th వరకు అంటే మొత్తం 8 మెంబర్స్ ఉంటారు ఇందులో. 8 మంది, 9, 10, మొత్తం 10 మందికి కూడా మీరు డబ్బులు పంపిస్తున్నారు. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మీరు 50 రూపాయలు పంపిస్తారు. ఇక్కడ 8 మెంబర్స్కి అంటే మూడో లెవెల్ నుంచి 10వ లెవెల్ వరకు మీరు ఒక్కొక్కరికి 50 రూపాయలు మీరే పంపిస్తున్నారు. సో ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్, ఇక్కడ డబ్బు ఎక్కడికి వెళ్తుంది? సో ఏ కంపెనీ ఇంత ఉంది, చాలా నెట్వర్క్ కంపెనీలు చేసాము. సో ఆ కంపెనీలు ఇప్పుడు ఉన్నాయా అంటే మార్కెట్లో లేవు. సో ఉన్నా కూడా మీరు ఏం చేస్తున్నారు, ఆ యొక్క కంపెనీకి మీరు డబ్బులు పంపిస్తున్నారు. రేపు ఆ కంపెనీ ఎత్తేసిన రోజు ఆ డబ్బు అంతా కంపెనీ హ్యాండ్ఓవర్లో ఉంటుంది, కంపెనీ చేతిలో ఉంటుంది, మనం లాస్ అయిపోతుంటాం. కానీ ఇక్కడ లాస్ అవ్వడానికి ఏమన్నా అవకాశం ఉందా? సో టోటల్ డబ్బు కూడా మీరు ఏం చేస్తున్నారు, మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేసిన మీ యొక్క సీనియర్స్కి ఇస్తున్నారు. సో అసలు కంపెనీ చేతికి డబ్బు పోదు. రేపు కంపెనీ ఉంటుందా పోతున్న భయం అవసరం లేదు, ఉన్నా మనకు కంపెనీ ఇక్కడ డబ్బులు ఇవ్వదు. సో ఇచ్చేది మొత్తం కూడా మనమే ఇస్తున్నాం, మన సీనియర్కి ఇస్తున్నాం. సేమ్ అదే విధంగా గమనించుకుంటే ఈ యొక్క 50 రూపాయలు ఏదైతే కంపెనీ తీసుకుంటుందో ఈ 50 రూపాయలకు గాను కంపెనీ ఏం చేస్తుందంటే మీకు ఒక సర్వీస్ ఇస్తుంది. ఆ సర్వీసే మీ యొక్క వీడియో. మీ యొక్క వీడియో ఇస్తే ఆ వీడియోని మనం ప్రమోషన్ చేయడం అన్నది జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా ఎక్సలెంట్గా మనం ఇన్కమ్ తీసుకోవచ్చు. ముందు ముందు చాలా విషయాల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ ఇప్పుడు మీకు ఇది ఫస్ట్ ప్యాకేజ్ గురించి చెప్పాను. ఇప్పుడు నెక్స్ట్ ప్యాకేజ్ గురించి మనం వెళ్దాం, నెక్స్ట్ ప్యాకేజ్లోకి. సో నెక్స్ట్ ప్యాకేజ్ ఏమంటున్నాం మనం, సెకండ్ 1600 ప్యాకేజ్ గురించి మనం మాట్లాడుతున్నాం. ఓకే, ఈ 1600లో 100 రూపాయలు వచ్చేసి కంపెనీ దగ్గర ఒక పిన్ తీసుకోవాలి. ఆ పిన్ ఎంట్రీ చేస్తేనే మనకు టోటల్ లెవెల్ ఇన్కమ్, ఎవరెవరికి డబ్బులు కట్టాలో ఆ యొక్క డీటెయిల్స్ మొత్తం కూడా మన మొబైల్కి ఒక మెసేజ్ రూపంలో వస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి 100 రూపీస్ అని ఇక్కడ మనం పే అంటే కంపెనీ దగ్గర పిన్ తీసుకుంటున్నాం. ఈ 100 రూపీస్ పిన్ తీసుకున్నాం, మిగతా ఎంత 1500 రూపాయలు అంతే కదా. కంపెనీ దగ్గర మిగిలింది ఎంత 1500 రూపాయలు. ఈ 1500 రూపాయల్లో మనం ఫస్ట్ పర్సన్ మిమ్మల్ని ఇంట్రొడ్యూస్ చేసిన వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి ఫస్ట్ అప్లైనర్, గుర్తుపెట్టుకోండి. సో ఆ అప్లైనర్ మీరు ఎంత ఇస్తున్నారు, 500 రూపాయలు ఇస్తున్నారు డైరెక్ట్ వ్యక్తికి. మీరే ఫోన్పే ద్వారా మీ యొక్క సీనియర్కి డబ్బులు పంపిస్తారు. సో ఇప్పుడు చెప్పండి, మీ సీనియర్కి డబ్బులు ఇచ్చిన వ్యక్తి ఎవరు? మీరు. సో డబ్బులు ఇంకెటైనా పోయినాయా? లాస్ అయ్యే అవకాశం ఉందా? మోసం చేసే అవకాశం ఉందా? ప్రాబ్లం ఉండే అవకాశం ఉందా? ఎలాంటి అవకాశం లేదు. ఆ వ్యక్తి మీరు డైరెక్ట్గా 500 రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా సెకండ్ పర్సన్కి వచ్చేసి మీరు ఏం చేస్తున్నారంటే మీరు 200 రూపాయలు ఇస్తున్నారు అతనికి, మీ సెకండ్ అప్లైనర్కి. సో మీ థర్డ్ అప్లైనర్ ఎవరున్నారో థర్డ్ అప్లైనర్కి మళ్ళీ మీరే ఫోన్పే ద్వారా మళ్ళీ మీరు ఒక 100 రూపాయలు ఇస్తున్నారు. అలా 8 మెంబర్స్కి ఇస్తారు. అంటే థర్డ్ నుంచి వెళ్ళి 10th వరకు మధ్యలో 8 మెంబర్స్ ఉంటారు. అంటే ఎంత అవుతుంది? 800 రూపాయలు.
ఓకే, 9, 10 అంటే 1000 రూపాయలు ప్లస్ 500 1500 రూపాయలు. సో కంపెనీకి ఇచ్చింది 100 రూపాయలు. సో 1600 అయిపోయినాయి. కంపెనీకి ఇచ్చిన 100 రూపాయలు ఏం చేస్తుంది కంపెనీ? మీ యొక్క వీడియోస్ని కంపెనీ ప్రమోషన్ చేస్తుంది తన యూట్యూబ్ ఛానల్లో. సో ఈ విధంగా మనం ఈ యొక్క అమౌంట్ అనేది ఎర్న్ చేసుకోవడం అనేది మనకు జరుగుతూ ఉంది. ఇప్పుడు నెక్స్ట్ విషయానికి వద్దాం మనం. ఏంటిది? Third package. Third package వచ్చేసి మనకు డైమండ్ ప్యాకేజ్ అంటున్నాం, 3200. ఇందులో 200 మాత్రం కంపెనీకి పిన్ రూపంలో తీసుకుంటున్నాం. మిగతా 3000 మొత్తం కూడా మీ యొక్క టీమ్ మెంబర్స్కి, మీ యొక్క అప్లైనర్స్కి మీరు అమౌంట్ పంపించడం జరుగుతుంది లైఫ్లో వన్ టైం మాత్రమే. సో ఈ యొక్క ప్యాకేజ్ తీసుకున్నప్పుడు మీ డైరెక్ట్ అప్లైనర్కి మీరు 1000 రూపాయలు ఇస్తున్నారు. ఓకే, మీ సెకండ్ అప్లైనర్కి 400 రూపీస్ ఇస్తున్నారు. మీ థర్డ్ నుంచి 10th వరకు, థర్డ్ టు 10th వరకు, 10th level వరకు, ఓకేనా? 10th level వరకు ఒక్కొక్కరికి మీరు 200 రూపాయలు ఇస్తున్నారు. ఓకే, ఈ 200 8 మెంబర్స్కి ఇస్తున్నారు. అంటే మొత్తం ఎంత అవుతుంది? 1600 రూపాయలు అవుతుంది. సో 400 రూపాయలు సెకండ్ వ్యక్తికి 2000 రూపాయలు. సో మీ ఫస్ట్ వ్యక్తికి 1000 రూపాయలు, సో 3000 రూపాయలు. కంపెనీకి ఇచ్చింది ఎంత? 200 రూపాయలు పిన్ కోసం. సో ఈ విధంగా మన కంపెనీ మన యొక్క మనీని డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఇదంతా స్పాట్లో జరిగిపోతుంది. ఇక్కడ ఏ కంపెనీ వచ్చి మధ్యలో దూరేది ఏమి ఉండదు. మీ సీనియర్స్ మీరే డబ్బులు ఇస్తున్నారు కనుక లాస్ అనే టాపిక్ 1% కూడా మనకు లేదు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం మనం. మరి ఈ 3 ప్యాకేజీలు తీసుకోవడం వల్ల మనం డైమండ్ ప్యాకేజ్ పైన ఎక్కువ దృష్టి పెడుతున్నారు అందరూ. మరి డైమండ్ ప్యాకేజ్ ఎందుకు తీసుకోవాలి అని చెప్పేసి అంటే ఒక విషయం చెప్తా అండి. మీరు 800 ప్యాకేజ్ తీసుకున్నారు, 1600 జాయిన్ చేయడానికి వీలు కాదు మీకు. 1600 రూపాయలు తీసుకున్నారు, 800 వాళ్ళని జాయిన్ చేసుకోవచ్చు, కానీ 3200 చేయడానికి వీలు కాదు. ఓకేనా? అంటే ఇక్కడ మీరు తీసుకోవచ్చు, అవకాశం ఉంది 800, ఎందుకంటే మీకంటే డౌన్లో ఉన్నాడు, తక్కువలో ఉన్నాడు. సో 1600 ఈక్వల్ వాళ్ళని తీసుకోవచ్చు, కానీ ఇది హైలో ఉన్నారు కనుక, ఎక్కువలో ఉన్నారు కనుక ఇది తీసుకోవడానికి వీలు కాదు. సో అదే 3200 రూపాయలతో జాయిన్ అయితే 800 వాళ్ళని జాయిన్ చేసుకోవచ్చు, 1500 వాళ్ళని జాయిన్ చేసుకోవచ్చు. సో ప్లస్ అదేవిధంగా 3200 ప్యాకేజ్ అంటే డైమండ్ ప్యాకేజ్ వాళ్ళని కూడా జాయిన్ చేసుకోవచ్చు. మనకి ఈ అవకాశం మన చేతిలో ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు స్టార్టింగ్లో ఒక విషయం అన్నాను నేను. ఏంటి ఆ విషయం? విషయం ఏంటంటే 800 ప్యాకేజీలో జాయిన్ అయిన వ్యక్తి ఒక 44 లక్షలు 1 ఇయర్లో తీసుకోవచ్చు. సో 1600 ప్యాకేజీలో జాయిన్ అయిన వ్యక్తి 88 లక్షల రూపాయలు తీసుకోవచ్చు.
88.
సో అదేవిధంగా మనం 3200 జాయిన్ అయిన వ్యక్తి 1,77,00,000 రూపాయలు తీసుకోవచ్చు ఒక 1 ఇయర్లో. మరి 1 ఇయర్లో ఎలా సాధ్యమైంది? ఇలాంటి కంపెనీలు చెప్పిన ప్రతి కంపెనీ కూడా ఈరోజు మార్కెట్ లేదు. లక్షలు సంపాదిద్దామని చెప్పేసి మార్కెట్లోకి వస్తున్నాం, కానీ లక్షలు సంపాదించలేకపోతున్నాం వాస్తవానికి.
మరి కంపెనీ చెప్పిన లెక్క ప్రకారం చూసుకుంటే, సిస్టమ్ ప్రకారం చూస్తే సంపాదించే అవకాశం ఉంది. మరి కంపెనీలు ఎందుకు ఉండలేవు మార్కెట్లో? సో మార్కెట్లో ఎందుకు ఉండట్లేవు అంటే ప్లాన్ మాత్రం అట్రాక్టివ్గా డిజైన్ చేసుకొని తీసుకొని వస్తున్నారు. డబ్బులు మొత్తం చూడు మనం ఆ కంపెనీలకు మనం పంపిస్తున్నాం, కంపెనీ మాత్రం కోట్లు సంపాదిస్తుంది. సో దాని చేతికి రాగానే కొంత టార్గెట్ కంప్లీట్ అవ్వగానే కంపెనీ అనేది క్లోజ్ చేయడం అనేది జరుగుతుంది. సో దానివల్ల సంపాదించుకుంటున్న మాట వాస్తవంగానే కంపెనీలు మాత్రమే, మనం కాదు. ఓకేనా? సో ఇప్పుడు మనకి అవకాశం ఎలా ఉంది అంటే దీని గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ప్యాకేజ్ మనం 3200 ప్యాకేజ్ గురించి ఒకదాన్ని తీసుకొని మనం మాట్లాడదాం, మిగతా అంతా కూడా మీకు దీని ద్వారా అర్థమైపోతుంది. సో 3200 రూపాయల ప్యాకేజీ. సో ఫ్రెండ్స్ ఓకే, ఇందులో నుంచి 200 రూపాయలు ఎవరికి? కంపెనీకి పిన్ ద్వారా. సో మళ్ళీ టీమ్ మెంబర్స్కి 3000 రూపాయలు డిస్ట్రిబ్యూట్ అవుతుంది. సో ఇక్కడ మీరు ఒక విషయాన్ని అబ్జర్వ్ చేయండి, 200 రూపాయలు కంపెనీకి వెళ్ళిన తర్వాత మిగతా డబ్బంతా ఎవరి చేతికి వెళ్తుంది?
Team members.
Team member చేతికి ఆల్రెడీ డబ్బు వెళ్ళింది. మరి టీం మెంబర్స్ చేతికి డబ్బు వెళ్ళినప్పుడు డబ్బు టీం మెంబర్స్కి వెళ్ళినట్టే కదా, ఇంకా అందులో ఏమన్నా డౌట్ ఉందా? మధ్యలో కంపెనీ ఏమైనా ఇన్వాల్వ్మెంట్ ఉందా? కంపెనీ వచ్చి మధ్యలో దూరం తీసుకుంటుందా డబ్బులు? లేదు, అవకాశం లేదు. మొత్తం డబ్బు మొత్తం కూడా టీం మెంబర్స్కి వెళ్తుంది. సో ఈ లెక్క ప్రకారంగా ఎగ్జాంపుల్ మీరు ఒక వ్యక్తిని ఇంట్రడ్యూస్ చేస్తే 1000 రూపాయలు వస్తుంది మీకు అనుకుందాం, అంతే కదా? వస్తుంది కదా? ఏమైనా డౌట్ ఉందా? ఎందుకు డౌట్ లేదు చెప్పండి?
ఆల్రెడీ
మీరు ఇచ్చేది మీ టీం మెంబర్స్కి డైరెక్ట్ ఫోన్పే మీరు కొడుతున్నారు, కంపెనీకి ఇవ్వట్లేదు. రేపు కంపెనీ ఉంచుకుంటే ఎట్లా, తీసుకుంటే ఎట్లా, రేపు మాకు ఇవ్వకపోతే ఎలా అన్న డౌట్ ఇక్కడ అవసరం లేదు. ఎగ్జాంపుల్ మీరు 1000 రూపాయలు తీసుకున్నారు మీ డౌన్ లైన్ దగ్గర నుంచి వెళ్ళి, మీరు ఇంట్రడ్యూస్ చేసిన వ్యక్తి దగ్గర నుంచి వెళ్ళి మీకే 1000 రూపాయలు వచ్చినాయి. మీరు ఏం చేస్తున్నారంటే మీరు ఇన్వెస్ట్ చేసింది ఎంత, ఒక 3000 రూపాయలు మీరు మీ కింద టీం మెంబర్స్కి ఇచ్చారు. మరి ఆ డబ్బులు తీసుకోవాలంటే మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలంటే ఒక వ్యక్తి నుంచి వెళ్ళి 3000 వస్తాయి కనుక ముగ్గురు వ్యక్తుల నుంచి వెళ్ళి, సారీ ఒక వ్యక్తి నుంచి వెళ్ళి 1000 రూపాయలు వస్తాయి కనుక ముగ్గురు వ్యక్తుల నుంచి వెళ్ళి మీకు 3000 రూపాయలు వస్తుంది. సో ఎప్పుడు వస్తుంది మీకు? మీరు ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తే అప్పుడు వస్తుంది. ఈరోజు చేస్తే ఈరోజు వస్తుంది, రేపు చేస్తే రేపు వస్తుంది, ఒక వారం తర్వాత చేస్తే వారం తర్వాత, నెల తర్వాత చేస్తే నెల తర్వాత, కానీ మీకు వస్తుంది. ఎందుకంటే మీరు ఇంట్రడ్యూస్ చేసిన వ్యక్తులే కనుక మీకు ఇవ్వకుండా ముందుకైతే పోదు వర్క్. సో అందుకోసం మీరు ఏం చేస్తున్నారు, మీరు జాయిన్ అయిన తర్వాత ఒక ముగ్గురు ఇంట్రడ్యూస్ చేసుకోమని చెప్పి చెప్తున్నా. సార్ జనరల్గా చెప్తున్నా, మీరు ఒక ముగ్గురు ఇంట్రడ్యూస్ చేయడానికి మీకు ఎంత టైం పట్టవచ్చు?
ఒక 1 మంత్ కానీ, 15 డేస్ కానీ, 1 వీక్ కానీ.
ఓకే, వారం అనుకుందాం సార్, వారం. మీరు ఒక 1 వీక్ అనుకుందాం సార్కి, మీకు
ఒక 15 రోజులు.
ఒక 50 డేస్ అనుకుందాం. సో ఒక కామన్ పీపుల్, నెట్వర్క్ అంటే ఏంటో తెలియని వ్యక్తి వారం 10 రోజులలో జాయిన్ చేయడానికి రెడీ ఉంటే మరి అదేవిధంగా ఆలోచిద్దాం, ప్రతి ఒక్కరికి కూడా ఒక 1 మంత్ టైం తీసుకొని మనం చెప్పుకుందాం. ఎందుకంటే 1 మంత్లో ఒక ముగ్గురు ఇంట్రడ్యూస్ చేసే అవకాశం ఉంది. ఓకే, ఒక 1 మంత్లో ముగ్గురు. మీరేం చేశారు? ఫస్ట్ మంత్ మీరు ఒక ముగ్గురు ఇంట్రడ్యూస్ చేశారు, మీకు 3000 రూపాయలు వచ్చింది. సెకండ్ మంత్ ఇప్పుడు ఈ ముగ్గురు ఏం చేయాలి? వీళ్ళ వర్క్ ఏంటి? వీళ్ళు పెట్టిన డబ్బులు వీళ్ళు బయటికి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు.
అవును.
అంటే వీళ్ళు కూడా ఒక్కొక్కరు ముగ్గురు ముగ్గురు చేయాలి కదా,
అంటే వాళ్ళు దేని చేసుకుంటే వెళ్తారు.
జాయిన్ చేసుకుంటూ వెళ్తారు. అయితే ఈ ముగ్గురు ఒక్కొక్కరు ముగ్గురు ముగ్గురిని చేయాలి.
ముగ్గురు అంటే 9 మంది.
9 మంది టీం అవుతుంది. ఈ 9 మంది టీం కావడానికి వీళ్ళకు కూడా ఒక్కొక్కరికి 1 మంత్ టైం పట్టినా ముగ్గురికి సేమ్ 1 మంత్ టైం లోపల ఒక్కొక్కరు ముగ్గురు ముగ్గురు కంప్లీట్ చేస్తే 9 మంది టీం అయింది. మరి ఈ 9 మంది దగ్గర నుంచి వెళ్ళి ఒక్కరి దగ్గర నుంచి ఎంత వస్తుంది మనీ? 400 రూపాయలు వస్తుంది. 4 9 36, 3600 రూపాయలు రావడం అనేది జరిగింది. సో ఇప్పుడు ఏం చేశారు ఈ వ్యక్తులు అంటే రెండో నెల నుంచి మూడో నెలకు ఎంటర్ అయ్యే లోపల ఇక్కడ ఉన్న 9 మంది మళ్ళీ సేమ్ ఒక వ్యక్తి ముగ్గురిని చేయడమే కదా. అంటే ఈ 9 మంది కూడా ఒక్కొక్కరు ముగ్గురు ముగ్గురు ఇంట్రొడ్యూస్ చేస్తే 27 మెంబర్స్ టీమ్ అవుతున్నారు. మరి ఒకరి నుంచి ఎంత వస్తుంది డబ్బులు? ఇక్కడ 200 రూపీస్ వస్తుంది.
200.
27 మంది దగ్గర నుంచి ఎంత వస్తుంది డబ్బులు? దీన్ని డబుల్ ఏంటి 5,400, 5,400 రూపాయలు అనేది రావడం జరుగుతుంది.
5000
ఓకేనా?
ఆటోమేటిక్గా.
ఆటోమేటిక్గా ఏమి ఉండదు. మీరు ఇంట్రొడ్యూస్ చేసిన వ్యక్తులు అందరూ కూడా మీకు ఫోన్పే చేస్తారు. మీ టీం మెంబర్స్, ఇక్కడ టీం మెంబర్స్ పెరుగుతున్నారు కదా, ఈ టీం మెంబర్స్
నాకు అంటే ఇప్పుడు ఒక 50 మెంబర్స్ ఉన్నాడు, ఆయన నాకు చేస్తారా?
ప్రతి ఒక్కరు అసలు డబ్బులు మీకు పంపించకుండా అతని ఐడి యాక్టివేషనే కాదు. ఇప్పుడు డబ్బులు పే చేసిన వ్యక్తి ఇక్కడ 1000 రూపాయలు పంపించండి, ఇతనికి 1000 రూపాయలు పంపిస్తే ఇతను యాక్సెప్ట్ చేశారు. మరి మీకు కూడా 200 రూపాయలు ఇది ఇక్కడ అందుతాయి. అందకపోతే ఐడి యాక్టివేషన్ కాదు. 1000 రూపాయలు పంపేసి ఖాళీగా అయితే కూర్చోడు కదా, మళ్ళీ అతని ఐడి మొత్తానికి యాక్టివేషన్ చేసుకునే ప్రయత్నం చేస్తాడు. ఓకేనా? ఇంకోటి, ఇందులో ఎవరికైనా చెప్పకుండా చేయకుండా ఏమైనా గ్యాంబ్లింగ్ చేసేది ఉందా? అన్ని చెప్పిన తర్వాతనే మనం ముందు తీసుకెళ్తున్నాం. సో కంపల్సరీ అతను ముందుకు వస్తాడు. ఒకవేళ ఆయనకి ఇంట్రెస్ట్ లేకపోతే పిన్ అమౌంట్ కూడా 200 కూడా పే చేయడు. ఎందుకు పే చేస్తాడు? 200 అయితే ఊరికే రాలే కదా. సో ఇంట్రెస్ట్ ఉంటే అతను ముందుకు వస్తాడు. ఓకే, ఇప్పుడు నాలుగో లెవెల్కి వెళ్దాం. ఒకటి దగ్గర నుంచి ఎంత వస్తాయి? 200 రూపాయలు. మరి నాలుగో లెవెల్కి 81 మంది అవుతున్నారు.
81 మంది అవుతారు.
81 ఇంటూ 200 16,200 రూపాయలు అన్నది మనకు రావడం జరుగుతుంది. ఈ విధంగా 10 లెవెల్స్ కనుక కంప్లీట్ అయ్యే లోపల ఈ యొక్క వ్యక్తి ఎవరైతే ఈ ఫస్ట్ మనకు థర్డ్ ప్యాకేజ్ తీసుకున్నారో, థర్డ్ ప్యాకేజ్ తీసుకున్న వ్యక్తికి 1,77,00,000 రూపాయలు రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, PDF file ఉన్న ప్రతి ఒక్కరు హ్యాపీగా మీరు చూసుకోండి. డౌట్ ఉంటే తప్పకుండా ఒకసారి కాల్ చేయండి. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి ఇప్పుడు.
ఒక్క చిన్న విషయం సార్, ఇప్పుడు మనకు అది ఎంతో మంది ఉంటారు, అంతమంది మనకు ఫోన్ పే చేస్తారా?
చెప్పండి. చేస్తారు, చేయాలి, చేస్తేనే యాక్టివేషన్ అవుతుంది, లేకపోతే కాదు కదా. ఇప్పుడు నువ్వు షాప్కి వెళ్ళినావు,
ఇప్పుడు నాకు ఇప్పుడు ఇవాళ యాక్టివేషన్ అయింది కదా ఐడి, నాకు ఫోన్ పే చేస్తారా?
చేస్తారు,
అంటే నాకు ఫోన్ చేస్తారా వాళ్ళు?
ఫోన్ చేస్తారు, చేయకుండా జరగదు కదా అసలు.
ఫోన్పే డబ్బులు చేస్తున్నారు.
ఫోన్పే చేస్తారు, లేదా వీలైతే ఫోన్ చేస్తారు, మీకు ఏదైనా చేస్తారు. మొత్తం డబ్బులు పంపింది ఐడి యాక్టివేషన్ కాదు కదా.
అంటే ఇప్పుడు ఎక్కడ జాయిన్ అయినా నాకు ఫోన్ పే
ఎక్కడ జాయిన్ అయితే ఎందుకు వస్తుంది? మీరు ఇక్కడ ఇప్పుడు మీరు జాయిన్ అయ్యారు, ముగ్గురు ఇంట్రొడ్యూస్ చేశారు, ఈ ముగ్గురు ఇంకో ముగ్గురు ముగ్గురు చేస్తారు.
మీ కింద జాబ్లో జాయిన్ అయిన వాళ్ళకి.
ఈ ముగ్గురు ఎక్కడి నుంచి వచ్చారు? మీ నుంచి వచ్చారు కదా. మీ నుంచి వచ్చిన టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీకు డబ్బులు పంపిస్తారు.
వాళ్ళు.
మీకు డబ్బులు పంపకుండా ఇక్కడ ఏం జరగదు. డబ్బులు పంపకపోతే అసలు ఐడియా యాక్టివేషన్ కాదు. నాకు పిండి ఇచ్చారు, నాకు డబ్బులు ఇచ్చారు ఎగ్జాంపుల్, నాకు ఇచ్చిన మీ ఐడి యాక్టివ్, అతని ఐడి యాక్టివ్ కావాలంటే మీకు డబ్బులు అందాల్సిందే. మీరు యాక్సెప్ట్ కొట్టేంత వరకు మీ ఐడి యాక్టివేషన్ కాదు. అర్థమైందా? అందుకోసం మనీ అనేది పక్కా మనకు అందడం జరుగుతుంది ఫ్రెండ్స్. దాంతోపాటు చాలా మందికి ఎలాంటి ఆలోచన ఉన్నదంటే నాన్ వర్కింగ్ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇప్పుడున్న బిజినెస్ అంతా కూడా టీమ్ లీడర్స్ అంతా కూడా నాన్ వర్కింగ్ పైన చూపిస్తున్నారు. కానీ రియల్ నాన్ వర్కింగ్ అన్నది జరగట్లేదు. నాన్ వర్కింగ్ బిజినెస్ మాత్రం కావాలని కోరుకుంటున్నారు. వాస్తవం. ఇప్పుడు ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడు, 10,000 పెడుతున్నాడు, నాకు రోజు ఇంత ఇన్కమ్ రావాలని చెప్పేసి అనుకుంటున్నాడు. అసలు తన పెట్టిన 10,000 తనకు వచ్చేంత వరకు కంపెనీ ఉంటుంది పోతుందా అన్న గ్యారంటీ లేని పరిస్థితి ఇప్పుడు మార్కెట్లో ఉంది. అయినప్పటికీ కూడా ఎక్కడో మనకు తెలియని కొంత ఆశ వల్ల అయినా కూడా అలాంటి కంపెనీలో మనం ఇన్వెస్ట్ చేస్తున్నాం. కానీ మనం కూడా ఒక నాన్ వర్కింగ్ సిస్టాన్ని మనం ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. సో నాన్ వర్కింగ్ సిస్టమ్ అంటే ఎలా ఉంటుందంటే ఫస్ట్ కంపల్సరీ వర్క్ చేయాల్సిందే. ఎప్పటి వరకు నేనేమంటున్నా అంటే ఫస్ట్ లెవెల్ వచ్చేసి ఎంతమంది అవుతున్నారు? ఫస్ట్ లెవెల్లో ఒక ముగ్గురు జాయిన్ అవుతున్నారు. సెకండ్ లెవెల్ ఎంతమంది అవుతున్నారు? సెకండ్ లెవెల్లో ఒక 9 మంది టీం అవుతున్నారు. థర్డ్ లెవెల్లో ఎంత అవుతున్నారు? థర్డ్ లెవెల్లో 27 మెంబర్స్ టీం అవుతున్నారు. మరి ఫోర్త్ లెవెల్లో ఎంత అవుతున్నారు? ఫోర్త్ లెవెల్లో ఒక 81 టీం అవుతుంది. సో నేను థర్డ్ లెవెల్ నుంచి వెళ్ళి 10th level వరకు గిఫ్ట్ అండ్ బొనాంజా అనేది ఒకటి పెట్టడం జరిగింది. అది life time gift and bonanza ఉంటుంది. సో ఇది మనకు మెయిన్ ఇంపార్టెంట్ అండి. అయితే దీంట్లో మనం ఏం చేస్తున్నాం అంటే ఎవరైతే ఈ యొక్క టీం అంటే థర్డ్ లెవెల్కి వస్తున్నారో థర్డ్ లెవెల్కి వచ్చిన వ్యక్తికి ఒక 2000 వర్త్ పిన్స్ మనం ఇవ్వడం జరుగుతుంది.
సో ఈ పిన్స్ని ఇప్పుడు ఏదైతే కంపెనీకి వెళ్తున్నాయో 2000 రూపాయలు, అంటే ఇప్పుడు 200 రూపాయల పిన్ను, 100 రూపాయల పిన్ను, 50 రూపాయల పిన్ను అన్న కదా, ఈ యొక్క పిన్ అమౌంట్ అన్నది మనం ఒక 2000 పిన్స్, 2000 వర్త్ పిన్స్ వాళ్ళకి ఇచ్చేస్తాం. వాటిని వాళ్ళ టీం మెంబర్స్కి ఇచ్చుకొని క్యాష్ చేసుకోవచ్చు. ప్లస్ అదేవిధంగా మనం 81 టీం అంటున్నాం, అంటే ఫోర్త్ లెవెల్లో 81 టీం ఎప్పుడైతే అవుతుందో ఇక్కడ ఒక డిన్నర్ సెట్ ఇస్తున్నాం మనం. డిన్నర్ సెట్ ఇచ్చేసి ఎవ్రీ మంత్ ఒక 2000 రూపీస్ మనం లైఫ్ టైం ఇస్తున్నాం అండి. లైఫ్ టైం ఒకసారి అచీవ్మెంట్ అయితే లైఫ్ టైం అలా వస్తూనే ఉంటుంది. సో లైఫ్ టైం మనం ఒక 2000 రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకు ఎప్పుడైతే మనకు ఫిఫ్త్ లెవెల్ వచ్చినప్పుడు మనకు టీం ఎంత అవుతుంది? ఫిఫ్త్ లెవెల్లో 243 టీము, 43 టీం అవుతుంది. ఓకేనా? రెండు అంటే మనకు ఫిఫ్త్ లెవెల్ ఎప్పుడైతే మనం అచీవ్మెంట్ అవుతున్నామో ఫిఫ్త్ లెవెల్ రాగానే మనం ఒక సూట్ లెంత్ ఇస్తున్నాం. సూట్ లెంత్ ఇచ్చేసి ఎవ్రీ మంత్ 5000 రూపాయలు ఒక ఆఫీస్ ఇచ్చేసి ఆఫీస్కి రెంట్ ఇస్తున్నామండి ఎవ్రీ మంత్. అలా ఇప్పుడు ఇలాంటి ఒక ఆఫీస్ తీసుకొని ఆఫీస్ ఎవ్రీ మంత్ మన కంపెనీ రెంట్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఇస్తున్నాము. అదేవిధంగా సిక్స్త్ లెవెల్ వెళ్ళినప్పుడు, ఆరో లెవెల్ వెళ్ళినప్పుడు, ఓకేనా, ఆరో లెవెల్ వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తున్నామంటే వాళ్ళకు ఒక మొబైల్, ఒక 20,000 వర్త్ మొబైల్ మనం గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏడో లెవెల్ వెళ్ళినప్పుడు మనం ఒక 10 గ్రాముల గోల్డ్ మనం ఇవ్వడం అనేది జరుగుతుంది గిఫ్ట్ రూపంలో. ఈ ఆఫీస్ రెంట్ కంటిన్యూ వస్తుంటుంది, ఇక్కడ బ్రేక్ అవ్వదు మళ్ళీ. అదేవిధంగా ఎయిత్ లెవెల్ వెళ్ళినప్పుడు మనం ఒక 1,50,000 రూపాయలు మనము బైక్ ఫండ్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నైన్త్ లెవెల్ వెళ్ళినప్పుడు మనము ఒక 2,50,000 కార్ ఫండ్ ఇస్తూ ప్రతి నెల 10,000 రూపాయలు ఇస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఈఎంఐ కట్టుకోవాలి కదా. అదేవిధంగా ఆఫీస్ రెంట్ వచ్చేసి 5,000 నుంచి వెళ్ళి మనం 10,000 రూపాయలు అనేది చేయడం జరుగుతుంది. సో ఓకే, ఇక నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ 10th level. 10th level వచ్చినప్పుడు మనము ఒక 50,000 రూపాయలు వచ్చేసి ఆఫీస్ మెయింటెనెన్స్ కోసం ఇస్తున్నాం, లైఫ్ టైం ఇస్తున్నాం. ఇక అక్కడి నుంచి వెళ్ళి కంటిన్యూగా వస్తూనే ఉంటుంది. ప్లస్ అదేవిధంగా ఒక 10 లక్షల రూపాయలు వచ్చేసి హౌస్ ఫండ్ రూపీస్ ఇవ్వడం జరుగుతుంది మనం. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక గిఫ్ట్ అండ్ బొనాంజా అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం మీరు చేసే కష్టం ఏంటి, మీ యొక్క వర్క్ ఏంటి అనుకుంటే ఏం లేదండి, సింపుల్ లాజిక్. మనం చేయాల్సింది ఒక ప్యాకేజ్ తీసుకుంటాం. అది ఏ ప్యాకేజ్ అయినా తీసుకోవచ్చు, ప్యాకేజ్ ఏది తీసుకున్నా సిస్టమ్ ఒకటే ఉంటుంది. సో ఎగ్జాంపుల్ కోసం నేను 3200 ప్యాకేజ్, డైమండ్ ప్యాకేజ్ గురించి చెప్తున్నాను. ఎందుకంటే మళ్ళీ డైమండ్ ప్యాకేజ్ వెళ్ళిన వ్యక్తి సో మళ్ళీ ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం రాదు. కానీ మనం డైమండ్ ప్యాకేజ్ కాకుండా మనం 800 రూపీస్ ప్యాకేజ్ తీసుకున్నాం అనుకుందాం.
సో అప్పుడు పెద్దవాళ్ళు వచ్చినప్పుడు జాయిన్ చేయడానికి వీలు కాదు కదా, అప్పుడు మళ్ళీ అప్గ్రేడ్ చేయాల్సి వస్తుంది, అది కొంచెం ఇబ్బంది ఉంటుంది. సో దానికి బదులు స్టార్టింగ్లోనే 3200 ప్యాకేజ్ తీసుకున్నాం అనుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది, టెన్షన్ అవసరం లేదు. జస్ట్ ఈ అమౌంట్ అనేది పే చేసి మీ యొక్క యాడ్ మీరు ఎప్పుడైనా ఇచ్చుకోవచ్చు. ఈ రోజు ఇవ్వాలని ఏం లేదు, ఈరోజు కంపెనీ స్టార్ట్ అయింది ఈ రోజు ఇవ్వాలని లేదు. మీరు 1 మంత్ తర్వాత, 1 ఇయర్ తర్వాత కూడా చేసుకోవచ్చు, 10 ఇయర్స్ తర్వాత కూడా మన కంపెనీలో యాడ్ ఇచ్చుకోవచ్చు. అప్పుడు కూడా మనం ప్రమోషన్ అనేది చేయడం జరుగుతుంది. అయితే ఇలా ప్రమోషన్ చేసుకొని తన సొంత బిజినెస్ని డెవలప్ చేసుకోవడానికి ఒక ప్రమోషన్ అనేది చేసుకొని దాంతోపాటు మనం ఏమంటున్నాం అంటే బిజినెస్ చేసుకున్న అవకాశాన్ని కల్పిస్తున్నాము. జస్ట్ ఒక ముగ్గురిని ఇంట్రొడ్యూస్ చేసి మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మీరు రిటర్న్ తీసుకుంటూ కూడా సంపాదించుకోవచ్చు. అవకాశం మన చేతిలో ఉంది. ఇంతటి అవకాశం కల్పిస్తున్నాం ఫ్రెండ్స్. నేను ఒకటే చెప్తున్నాను, బిజినెస్ బాగుంది, సర్వీస్ ఇవ్వడానికి రెడీ ఉన్న కంపెనీ మన అందుబాటులో ఉంది. మీరు చేయాల్సిన పని ఒకటే, మన ఛానల్ని వీలైనంత వరకు మీరు ఎంత తొందరగా అయితే అంత తొందరగా గ్రోత్ రావాలనుకుంటే మీరు కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ అందరికీ కూడా, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ యొక్క ప్లాన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఏ చిన్న డౌట్ ఉన్నా ప్రతిరోజు మనకు 7 o'clock Zoom meeting ఉంటుంది. జూమ్ మీటింగ్ రండి, ప్లాన్ మొత్తం కూడా వివరిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. అందరికీ all the best.
Okay, thank you LR sir.
Thank you sir.